హాయ్ పిల్లలు, ఈరోజు మనం ఒక చక్కటి కథను చెప్పుకుందాం. ఒక రాజుగారు తన మంత్రులను, తన యొక్క పండితులను ఎలా గౌరవించేవారంటే, వాళ్ళు ఆస్థానానికి వచ్చి కూర్చొందే తన పీఠంపై అధిష్ఠించేవారు కాదు. ఒకసారి ఏమైందంటే, అది అందరికీ పండితులందరికీ కూడా చాలా ఆశ్చర్యంగా ఉండింది. ఏంటి రాజుగారు మేము కూర్చుందే తను కూర్చోరు అని చెప్పి ఒకసారి ఒక పండితులు అడిగారు. అయ్యా, మీరు మేము కూర్చొందే మీరు కూర్చోరు, మాకంటే మీరు రాజు చాలా గొప్పవారు, కానీ మమ్మల్ని అంత గౌరవిస్తారు ఎందుకు అని చెప్పి అడిగారు. అప్పుడు రాజుగారు అన్నారు, పండితులంటే మహామేధావులు, జ్ఞాన సంపద కలిగి ఉన్నవారు, మిమ్మల్ని గౌరవించడము నా యొక్క విధి ధర్మము అంటారు. దానికి రాజుగారికి ఇంకొక ఆలోచన వస్తుంది. మనకు జ్ఞానం గొప్పదా, ఆచరణ గొప్పదా? ఆచరణ అంటే మన నడవడిక, మనం చేసే మంచి పనులు, చెడ్డ పనులు, ఆ యొక్క తారతమ్యత. అది ఆచరణ అనేది గొప్పగా ఉంటే అది గొప్పదా, లేకపోతే జ్ఞానం గొప్పగా ఉంటే అది గొప్పదా? ఆ రెండిట్లో ఏది గొప్పది అనేది పండి పండితులు గారికే రాజుగారు ప్రశ్నించారు. అప్పుడు వాళ్ళు కూడా సందిగ్ధంలో వచ్చి, రాజుగారే జ్ఞానాన్ని గౌరవిస్తుంటే జ్ఞానం గొప్పదే అయి ఉంటుంది కదా అని అనుకున్నారు. అయినా ఎందుకులే అని చెప్పి, అయ్యా రాజా, మనం కొంత సమయం ఇస్తే దీనికి మనము మీకు సమాధానం చెప్తాము అన్నారు. కానీ వాళ్ళకి ఏమీ అర్థం కావడం లే. జ్ఞానం గొప్పదా, ఆచరణ గొప్పదా, ఏది గొప్పదని చెప్దాము అనేది అర్థం కాక ఇంట్లో కూడా ఆలోచించుకుంటూ ఉంటే ఒక పండితునికి తన భార్య చెప్పింది. ఏమని చెప్పింది తెలుసా? ఏమండి అలా ఉన్నారు అనింది. ఏముంది, ఈ విధంగా ఒక సమస్య వచ్చింది, ఈ ప్రశ్నకు సమాధానం కావాలి అని చెప్తే ఆమె చెవిలో ఒక రహస్యం చెప్పింది. ఆ రహస్యాన్ని బట్టి పండితులు గారు ఏం చేశారంటే, రాజుగారి ఖజానాకు వెళ్ళి నాలుగు వరహాలను దొంగలించారు. అప్పుడు వరహాలు అనేవారు, లేదా మనం రత్నాలు అన్నాం. నాలుగు రత్నాలను దొంగలించి తీసుకొచ్చుకున్నారు. అది ఆ యొక్క రాజుగారి ఖజానా దగ్గర ఉండే కాపలాదారు గమనించాడు. అయినా పండితుల వారు రాజుగారే వారిని గౌరవిస్తారు, మనం ఎందుకు ప్రశ్నించడం అని గమ్ముగైపోయారు. మరి మరుసటి రోజు వచ్చి ఇంకొక నాలుగు రత్నాలను దొంగలించాడు. మరుసటి రోజు వచ్చి ఇంకొక నాలుగు, అలాగ వరుసగా నాలుగు రోజులు నాలుగు నాలుగు రత్నాలను దొంగిలిస్తూ పోతుంటే ఈయన ఇంక ఓర్వలేక, ఓహో పండితుల గారికి ఇదే పని అయింది, కాబట్టి మనం ఈ విషయాన్ని రాజుగారికి తెలియజేయాలి అని చెప్పి రాజుగారి దగ్గర చేరవేశారు.
ఈ విషయం తెలుసుకున్న రాజు ఎటువంటి అనుమతి లేకుండా ఖజానాకు వెళ్ళడం, రత్నాలు తీసుకురావడము, ఏంటి ఇతను చేస్తున్న పని అని చాలా కోపోద్రిక్తుడై ఈసారి వచ్చారు. రాజదర్బారుకు వచ్చి అధిష్టానంపై కూర్చుని ఉన్నారు. పండితుల వారు వచ్చారు. ఎప్పటిలాగా రాజుగారు లేయలేదు, చాలా కోపంగా ఉన్నారు. అందరినీ వచ్చాక ఎవరైతే దొంగలించారో అతన్ని ప్రశ్నించారు, ఎందుకు ఈ పని చేశారు మీరు అని. అప్పుడు ఆయన ఆ యొక్క పండితులు గారు తన వరహాలను, అదే రత్నాలను తీసి అక్కడ పరిచి, నేనేం దొంగలించలేదు రాజా, చూడండి ఇవి అక్కడే ఉన్నాయి. కానీ మీరు మొన్న ఒక ప్రశ్న అడిగారు, ఆ ప్రశ్నకు సమాధానాలు చెప్పుక చెప్పాలని చెప్పి నేను ఈ యొక్క రత్నాలను తీసుకెళ్ళాను. ఏం చెప్పదలుచుకున్నారు మీరు అని అడిగారు రాజు. అప్పుడు ఆయన విపులంగా చెప్పారు, నా జ్ఞానము నాలుగు రోజుల మునుపు కూడా అదే, ఈ రోజు కూడా అదే. కానీ ఆ జ్ఞానాన్ని నాలుగు రోజుల మునుపు మీరు లేచి నిలబడి మరీ సత్కరించారు. ఈరోజు అదే జ్ఞానం నాకు ఉన్నప్పటికీ కూడా నేను చేసిన ఆచరణ, నేను చేసిన పని తప్పు అయినప్పుడు దాన్ని మీరు సత్కరించలేదు, మీరు నిలదీసి ప్రశ్నించారు. కాబట్టి మన జ్ఞానం కంటే కూడా మనం చేసే పనులు, మన ఆచరణ అనేది చాలా గొప్పది అని తెలియజేశారు. చూడండి పిల్లలు, మనం ఎంతో జ్ఞాన సంపద మనం కొనియాడి చదువుకొని తీరుతాం. కానీ మన నడవడిక కనుక సరిగా లేకుండా ఉంటే మనం ఎక్కడా కూడా గెలవలేము, ఎవరి మన్ననలను పొందలేము. అందుకే ఒరే ఎవర్రా నీకు విద్యాబుద్ధులు చెప్పింది, కొద్ది కూడా క్రమశిక్షణ నేర్చుకోరా, విద్య కంటే ముందు క్రమశిక్షణ నేర్చుకో అంటారు. అందుకే గుర్తుంచుకోండి. ఉంటా మరి, బాయ్.